ఇరవై రెండు మే రెండు వేల ఇరవై నాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థించింది, అప్హోల్డ్ చేసింది. హైకోర్టు తన తీర్పులో ఏం చెప్పిందంటే, నాపై విధించిన సస్పెన్షన్ చట్టవిరుద్ధమని, నిర్హేతుకమని, ఏకపక్షమని, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇల్లీగల్ అండ్ ఆర్బిట్రరీ అని చెప్పింది అని సస్పెన్షన్ని కొట్టివేసింది. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎల్పి దాఖలు చేసింది, అది కూడా ఇవాళ కొట్టేశారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, గుర్తుండుంటుంది, నన్ను సస్పెండ్ చేసింది ఫిబ్రవరి ఎనిమిది రెండో శనివారం అర్ధరాత్రి అప్పుడు. ఆ సస్పెన్షన్తో పాటుగా ముఖ్యమంత్రి సిపిఆర్ఓ పూడి శ్రీహరి పంపిన ఒక విష ప్రచారం కూడా అదే సమయంలో విడుదల చేశారు. అందులో నా మీద వేసిన అభాండాలు అన్నీ ఇన్ని కావు. అది అర్ధరాత్రి కావడంతో బహుళంగా ప్రచారం అయింది. సాక్షి టీవీ అయితే రెండు రోజులు అదే పని మీద ఉంది. అది విన్నవాళ్లలో చాలామంది అది నిజమేనేమోనని నమ్మారు. నమ్మని వాళ్ళు కూడా నన్ను అడగడానికి, ఏం జరిగిందని తెలుసుకోవడానికి కూడా ఇబ్బంది పడ్డారు. ఆ పరిస్థితిని గమనించి నేను తొమ్మిదో తారీఖు ఉదయం ఒక పత్రికా ప్రకటన విడుదల చేశాను. ఆ ప్రకటనలో ఏమన్నానంటే, బంధుమిత్రులను హితులను ఉద్దేశించి పత్రికా ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వం నన్ను సస్పెండ్ చేస్తూ ఇచ్చిన ఉత్తర్వుల కబురు మీ వరకు చేరే ఉంటుంది. మీడియాలో వస్తున్న కథనాల్లో వాస్తవం లేదని మీ అందరికీ తెలియజెప్పడం ఈ ప్రకటన ఉద్దేశం. దీనివల్ల మానసికంగా నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు కాబట్టి మీరెవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ చర్యను ఎదుర్కొనేందుకు చట్టపరంగా నాకున్న అవకాశాలను పరిశీలిస్తున్నాను. తదుపరి ఏమిటనేది క్రమంగా మీకే తెలుస్తుంది. ఇట్లు నేను. ఇది ఆ రోజున నేను విడుదల చేసిన పత్రికా ప్రకటన. నేను దాని ప్రకారమే నడుచుకున్నాను. చట్ట ప్రకారంగా నాకున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకుని అప్పీల్ చేశాను. హైకోర్టు నా అప్పీల్ని మన్నించింది, సస్పెన్షన్ కొట్టివేసింది.
ఈ రోజున దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా అదే విషయాన్ని ధృవీకరించింది. కానీ ఇదంతా జరగడానికి రెండు సంవత్సరాల రెండు నెలలు పట్టింది. ఇదంతా ఎందుకు జరిగింది? దీనికి కారకులు ఎవరు? ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఈ కేసు ఓడిపోవడానికి కారణం ఎవరు? ఏ బావ కళ్ళల్లో ఆనందం కోసం ఇదంతా చేశారు? ఏ సైకో కళ్ళల్లో ఆనందం కోసం ఇదంతా చేశారు? ఏ శాడిస్టు కళ్ళల్లో ఆనందం కోసం ఇదంతా చేశారు? నా సస్పెన్షన్ ప్రశ్నిస్తూ నేను క్యాట్కి వెళ్ళినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సీనియర్ న్యాయవాది ప్రకాష్ రెడ్డి గారిని నియమించుకుని ఆయనకి ఫీజు రూపంలో ఇరవై లక్షల రూపాయలు చెల్లించారు. దానికి జీవో కూడా వచ్చింది. తర్వాత కేసు హైకోర్టుకు వెళ్ళింది. అక్కడ ఏజీ గారు వాదించారు. దానికి బిల్లు ఎంత అయిందో నాకు తెలియదు. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏ బ్యాటరీ ఆఫ్ లాయర్స్, ఒక న్యాయవాదుల బృందాన్నే నియమించారు. పది పన్నెండు రోజులు వాదనలు కానీ వాయిదాలు కానీ జరిగినాయి. దీనికి ఎన్ని కోట్లు ఖర్చు అయినాయో నాకు తెలీదు. అలాగే నాకు కూడా ఖర్చు అయింది. ప్రభుత్వం ఈ కేసులో పెట్టిన ఖర్చుకు సమానంగా నాకు కూడా కోర్టు ఖర్చులు ఇవ్వాల్సింది అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరబోతున్నాను. అసలు ఈ ఖర్చు అంతా ఎందుకైంది? ఈ నష్టం అంతా ఎందుకు జరిగింది? ఒక డీజీపీ ఇచ్చిన ఫోర్జరీ మెమో ఆధారంగా, ఒక ఏడీజీ సిఐడి రాపిచ్చిన తప్పుడు రిపోర్ట్ ఆధారంగా అప్పట్లో ఉన్న ప్రవీణ్యులు, చీఫ్ సెక్రటరీలు ఏమీ చదవకుండానే గుడ్డి సంతకాలు పెట్టి ఇరవై నాలుగు గంటల్లో సస్పెన్షన్ ఆర్డర్ రిలీజ్ చేశారు. తడవకొకసారి ఆరు నెలల పాటు పొడిగించుకుంటూ మళ్ళీ ఇంకొకడు ఇంకొకటి తప్పుడు రిపోర్ట్ రాస్తాడు పొడిగించమని. దాని మీద ఒక ముగ్గురు సీనియర్ అధికారులు, రివ్యూ కమిటీ పొడిగించాల్సిందేనని చెప్పి సిఫార్సులు, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించిన అధికారుల ప్రవర్తనని సాక్ష్యాలతో సహా నేను ప్రభుత్వానికి నివేదించా. ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించారు అని చెప్పి సాక్ష్యాలు కూడా ఇచ్చా. ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నారో నాకు తెలియదు.
సిఐడి డిఎస్పి రాసిన రిపోర్ట్ దగ్గర నుంచి చీఫ్ సెక్రటరీ వరకు ఒకటే ఆవు మీద వ్యాసం. తెల్లగా ఉండును, నాలుగు కాళ్ళుండును. చివరికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాసినా అదే వ్యాసం, కోర్టులో అఫిడవిట్ వేసినా అదే వ్యాసం, ఆవు వ్యాసమే, తలా తోకాలేని ఆవు. చదవరా? కాగితాలు చదవరా? ఫుల్ స్టాప్ కామాలు కూడా మార్చరా? అరే అసలు కొనుగోలే జరగని దాంట్లో అవినీతి ఎలా జరుగుతుందా అని చెప్పి ఒక్కళ్ళన్నా ప్రశ్నించరా? ఆలోచించరా? మీకు వృత్తి నైపుణ్యం లేదా? నన్ను ఇష్టపడే వేలాది మంది నుంచి ఏమిట్రా ఇదంతా ఇలా జరుగుతుంది, ఏమైపోతుంది అని చెప్పి కష్టపెట్టుకున్నటువంటి లక్షలాది మందితో సహా క్షోభ పెట్టి ఏం సాధించారు? దీనికి ఎంత ఖర్చు అయింది? ఈ ఖర్చుకు కారణం ఎవరు? ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు? ఎవరి డబ్బు ఇది? ప్రజల సొమ్ము. రూపాయి రూపాయి పన్నులు కడితే వచ్చిన ప్రజల సొమ్ము. ఒక రూపాయి ఎలా సంపాదించాలో మీకు తెలుసా? ఎంత కష్టమో మీకు తెలుసా? ఏనాడన్నా పారబుచ్చుకుని పొలానికి నీళ్లు పెట్టారా కష్టం తెలియడానికి? ఓ బడ్డీ కొట్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చోండి, తెలుస్తుంది. ఓ కూరగాయల బండి మీద కాలనీలో కూరగాయలు అమ్ముకుని రండి, శ్రమ విలువ తెలుస్తుంది. చెమటోడ్చి రక్తం చిందించి ప్రజలు కడుతున్న పన్నుల సొమ్ముని ఇటువంటి నిర్లక్ష్యపూరితమైనటువంటి అధికారులు ఇటువంటి పనికిమాలిన కేసులు, దొంగ కేసులు, తప్పుడు కేసులు, చెత్త కేసులు వేసి ఖర్చు పెట్టడానికి మీకు తప్పు అనిపించడం లేదు? మీకు పాపం అనిపించట్లేదు? దీనికోసమేనా మనం ఐఏఎస్ ఆఫీసర్లు అయింది, మనం ఐపీఎస్ ఆఫీసర్లు అయింది? ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించి ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చారు ఈ రోజున ప్రభుత్వానికి. ఇలా ప్రభుత్వానికి తప్పుదారి పట్టించి చట్టవిరుద్ధమైనటువంటి నిర్ణయాలు, నిర్హేతుకమైనటువంటి నిర్ణయాలు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడానికి కారణమైనటువంటి అధికారుల్ని, అనధికారులు ఎవరుంటే వాళ్ళందరినీ కూడా బుద్ధి వచ్చేలాగా శిక్షించాలని చెప్పి, అలాగే జరిగిన నష్టానికి జరిగిన ఖర్చుని వాళ్ళ జేబుల్లోంచి వసూలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరబోతున్నాను.
వాళ్ళని శిక్షించడానికి అవకాశం ఉందా సార్? ఇప్పుడు ప్రభుత్వాన్ని తప్పు పట్టించి
అంటే ఇప్పుడు తప్పుదారి పట్టించ
ప్రభుత్వ
ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయించినటువంటి వ్యక్తులు, అధికారులు ఎవరైతే ఉన్నారో.
ప్రభుత్వం తలుచుకుంటే చేయొచ్చు, రెవెన్యూ రికవరీ చేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయొచ్చు.
సో ఈ రెండున్నరేళ్ళ
అంటే ఈ తప్పుదారి పట్టించింది అధికారులైనా sir, లేదంటే
Let me finish.
Let me
ప్రజల సొమ్ముకి బాధ్యత పడిన వాళ్ళు ప్రతి రూపాయికి లెక్క చెప్పాల్సిందే. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే రెండు నెలల తర్వాత, రెండు నెలలు కాకపోతే రెండేళ్ల తర్వాత ప్రతి రూపాయికి లెక్క చెప్పాల్సిందే. నిన్నగాక మొన్న ఇప్పుడున్న సిఎస్ గారికి రాశాను. ఏమంటే రెండేళ్లు దాటి సస్పెన్షన్ ఎక్స్టెండ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పవర్ లేదు, ఆటోమేటిక్గా రివోక్ అవుతుంది, ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి రాశా. నెల రోజుల నుంచి చలనం లేదు. ఆయనకు రూల్స్ తెలీదా? చదువుకోలేదా? ఆయన స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయం ఈ రోజు సుప్రీంకోర్టు దాకా ఎందుకు వచ్చింది? ఆయన స్థాయిలోనే నిర్ణయం తీసుకుంటే ఇదంతా అవాయిడ్ అయ్యేది కదా, కొంత ఖర్చు అయినా తగ్గేది కదా. ప్రభుత్వాలు నడిపేవాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. నా సర్వీసులో పది పన్నెండు బ్యాచ్లు చూశా. అలాగే చీఫ్ సెక్రటరీలు వస్తుంటారు, పోతుంటారు. పదిహేను ఇరవై మందిని చూశా. కానీ ప్రజలు శాశ్వతం, ప్రజలు రాసుకున్న శాసనం శాశ్వతం, ఆ శాసనం ద్వారా ఏర్పడిన ప్రభుత్వం శాశ్వతం, న్యాయం శాశ్వతం, ధర్మం శాశ్వతం.
సిఎస్ నిర్ణయం తీసు
నేను లోకల్ ఎవరిని వదిలిపెట్టను,
అంటే వదిలిపెట్టినంటే సార్ ఎట్లా వాళ్ళందరూ అధికారులు?
వాళ్ళ మీద చర్యలు తీసుకునేదాకా పర్సూ చేస్తాను.
సార్, ఇక్కడ అధికారులది మాత్రమేనా లేదంటే అధికారుల వెనక పాలకులు కూడా దీని వెనకాల ఉన్నారని అనుకో?
పాలకులు అధికారులు అంటూ తేడా కాదు, ఎవరు బాధ్యులో బాధ్యత ఫిక్స్ చేయమనండి, వాళ్ళ మీద చర్య తీసుకోమనండి.
సిఎస్ ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోయారంటారు సార్? అంటే ఆయన మీద ఒత్తిడి ఏమైనా ఉందంటారా?
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియదు, ఆయన్నే అడగండి.
మీ ఒక్కటి ప్రభుత్వం ఏమో మీ మీద ఇంకా క్రిమినల్ ప్రొసీడింగ్స్ కంటిన్యూ అవుతుంది.
సరే, ఇప్పుడు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, మాకు మేము కేంద్ర ప్రభుత్వానికి రాసాము రికమెండేషన్స్ కోసము, ఆ రికమెండేషన్ వచ్చిన తర్వాత దాంతోపాటుగా యూపీఎస్సీ కూడా దీని మీద పర్యవేక్షిస్తుందని చెప్పి సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఆర్గ్యుమెంట్ చెప్పింది.
కరెక్ట్, ఆర్గ్యుమెంట్లన్నీ విన్నది కదా సుప్రీంకోర్టు, దానికి దీనికి సంబంధమే ఉంది.
అంటే ఇంకా ఆయన మీద కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సస్పెన్షన్ ఎత్తేయడానికి లేదంటారు.
అంటే ఇంకా అనేక కేసులు ఉన్నాయి, ఆ కేసులన్నింటినీ కలిపి పర్యవేక్షిస్తున్నారు.
సుప్రీంకోర్టు అదే చెప్పింది, మేమేం ఆపమనలేదే, చేసుకోండి, ఈ సస్పెన్షన్ చట్టవిరుద్ధం అని చెప్తున్నాం అన్నారు. అది సుప్
So what next sir?
ఆ ప్రొసీడింగ్స్ని అంటే ఆ క్రిమినల్ ప్రొసీడింగ్స్ని ఎలా ఫేస్ చేయబోతుంది
నా నేను విన్నంత వరకు deem to have to have been reinstated అన్నారు సుప్రీంకోర్టులో. అది సాయంత్రం ఆర్డర్ కాపీ వస్తే కానీ క్లియర్గా ఏం రాశారో తెలియదు. సో దాన్ని బట్టి నెక్స్ట్ ఏం చేయాలన్నది లీగల్ ఒపీనియన్ తీసుకుని ప్రొసీడ్ అవుతుంది.
So
sir, high court మీరు మీరు ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించిన మేమే సస్పెన్షన్.
అంటే ఈ క్రిమినల్ ప్రొసీడింగ్స్?
ఎత్తివే సస్పెన్షన్ వేస్తూ మీ మీకు సంబంధించినటువంటి వివరణ కూడా కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ వివరణతో పాటుగా ఒక ఎంక్వైరీ కమిషన్ వేసింది. ఎంక్వైరీ కమిషన్లో ఏమేం జరిగినాయి, వాటి వాటిని ఏ విధంగా చూడబోతున్నారు, ఇప్పుడు ఏ వాటికి సంబంధించిన పరిస్థితి ఏంటి?
ఎంక్వైరీ చేసినటువంటి రిపోర్టు గవర్నమెంట్ నాకు ఇచ్చి నీ రెస్పాన్స్ ఏమిటాయా అని అడుగుతుంది. నా రెస్పాన్స్ ఎమ్మటే ఇచ్చా. వారి ఎంక్వైరీ రిపోర్ట్ని రెస్పాన్స్ని కలిపి రూల్ ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్కి పంపించింది. సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ప్రకారం దాన్ని యూపీఎస్సీకి పంపించింది. అది కూడా ఎప్పుడు ఎంక్వైరీ అయిపోయిన పది నెలల తర్వాత సాగదీసి సాగదీసి మొన్న ఫిబ్రవరిలో పంపించారు. యూపీఎస్సీ వాళ్ళు మూడు నాలుగు నెలలు టైం తీసుకుంటారు. వాళ్ళ రికమెండేషన్ ఏమిటన్నది సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తారు. దాన్ని ఆధారంగా ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు. కొంతమంది ప్రబుద్ధులు ప్రవీణులు యూపీఎస్సీకి కూడా వెళ్ళి మాకు కావాల్సిన రకంగా రిపోర్ట్ రాయండి అని చెప్పి ఒత్తిడి చేయబోయారని కూడా తెలిసింది. వాళ్ళు ఎలా వాతలు పెట్టాలో వాళ్ళు పెట్టి పంపించినట్టుగా కూడా తెలిసింది. చూద్దాం ఏం జరుగుతుందో.
సార్ నేను ఒక నిమిషం
సార్, ఇప్పుడు మీరు మళ్ళీ ఐపీఎస్ అధికారిగా పోలీస్ డ్రెస్ వేసుకొని డ్యూటీలోకి వెళ్ళబోతున్నారు.
పోలీస్ డ్రెస్ వేసుకుంటానో ఏదో ఒక డ్రెస్ అయితే వేసుకుంటాను, డ్యూటీలో అయితే చేరతాను సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం.
సార్. నేను లోకల్ అందరి లెక్కలు తేలుస్తా అంటున్నారు కదా, అంటే ఏం చేయబోతున్నారు?
జరగబోయేది క్రమంగా మీకే తెలుస్తుంది.